ఎస్, తెలుగు పరిశ్రమలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ఇప్పటి వరకు పరిశ్రమ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబును కలవకపోవడం పైన తాజాగా పవన్ సీరియస్ అయ్యారు. రిటర్న్ గిఫ్ట్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత సినీ పెద్దలు స్పందించారు. పవన్ వ్యాఖ్యలకు అల్లు, దిల్ రాజు మద్దతు ప్రకటించారు. ఇక ఇప్పుడు టాలీవుడ్ పెద్దలు సీఎం చంద్రబాబును కలిసేందుకు నిర్ణయించుకున్నారు. పవన్ సారథ్యంలోనే కలవాలని డిసైడ్ అయ్యారు. ఇక కొద్ది రోజుల నుంచి ఏపీ కేంద్రంగా సినీ పరిశ్రమకు సంబంధించి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ప్రత్యేక సందర్భాల్లో కొందరు సినీ ప్రముఖులు పవన్ను కలిశారు. ఇక సీఎం చంద్రబాబును మాత్రం కలవకపోవడం సంచలనంగా మారింది. అమరావతికి వచ్చిన సినీ పెద్దలు కేవలం పవన్తో మాత్రమే సమావేశం కావడం, ఆ తర్వాత కూడా చంద్రబాబును కలవకపోవడం పైన కూటమిలోనే ఆగ్రహం వ్యక్తమైంది. ఇక హరిహర వీరమల్లు సినిమా విడుదలకు సిద్ధమైన వేళ థియేటర్ల బంద్ నిర్ణయం పవన్కు నచ్చలేదు. దీంతో సీరియస్ అయ్యారు. ఆ తర్వాత థియేటర్లపైన దాడులు జరిగాయి. ఇక హరిహర వీరమల్లు ప్రస్తుతానికైతే వాయిదా పడింది. పవన్ సినీ పరిశ్రమ పెద్దలపైన చేసిన వ్యాఖ్యలపై పలువురు స్పందించారు. అల్లు అరవింద్, దిల్ రాజు వంటి వారు పవన్ చేసిన సూచనలను స్వీకరిస్తామని చెప్పారు. పవన్ తనకు అన్నలాంటి వారని దిల్ రాజు చెప్పుకొచ్చారు. ఇప్పుడు సినీ పెద్దలు పవన్ సారథ్యంలోనే చంద్రబాబును కలవడానికి నిర్ణయించుకున్నారు. ఇందుకోసం ఈ నెల పదహైదవ తేదీన ఉండవల్లిలో చంద్రబాబును కలిసేందుకు అపాయింట్మెంట్ కోరారు. పదహైదవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు ఈ మేరకు అపాయింట్మెంట్ ఖరారైనట్లు సమాచారం. దాదాపు ముప్పై మంది వరకు సినీ రంగ ప్రముఖులు ఏపీ ముఖ్యమంత్రిని కలవనున్నట్లు తెలుస్తోంది. అల్లు అరవింద్, దిల్ రాజు పరిశ్రమ నుంచి పెద్దలుగా తమ సమస్యలను చంద్రబాబుకు వివరించనున్నారు. అయితే ఇంకా ఎవరెవరు ఈ సమావేశానికి వస్తారు, ఏం చర్చిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.